jangareddigudem లో సాలిపేట పరిసర ప్రాంతంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రచారం చేపట్టారు. క్లస్టర్ ఇన్ఛార్జ్ కంచర్ల గణేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసే పల్లె పథకాలను వివరించారు. ఏలూరు ఉమ్మడి కూటమి పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్, చింతలపూడి ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్లను గెలిపించాలని ఓట్లు అభ్యర్థించారు. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు రావూరి కృష్ణ, తూటిగుంట రాము, ఉపాధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు, చెరుకూరు శ్రీధర్, నంబూరి రామచంద్రరాజు, గుమ్మడి ప్రసాద్, కంచర్ల జితేంద్ర, మారిశెట్టి చిట్టెమ్మ, చేను ప్రసాద్, కోటగిరి ప్రమీల, పగడం సౌభాగ్యవతి, గుల్లపూడి శ్రీదేవి పాల్గొన్నారు.
రోషన్ కుమార్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ యాదవ్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ యాదవ్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున 24వ వార్డులో శంఖారావం కార్యక్రమాన్ని గడప గడపకు తిరిగి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రచార కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి యొక్క ప్రచార కార్యక్రమంలో ప్రతి ఇంట్లోనూ కూడా ఆడవారు మరి బయటకు వచ్చి మేమందరం కూడా ప్రభుత్వం మారాలని కోరుకుంటున్నామని చెబుతూ కూడా ఇది ఒక గొప్ప విశేషం. మరి వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు సీఎం అవుతారు, మరి ఈ యొక్క రాష్ట్రం బాగుండాలంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అవ్వాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. మరి యొక్క కార్యక్రమంలో ఎంతో విజయవంతం జరుగుతుంది. మరి ఈ రోజున 24వ వార్డులో కూడా స్పందన చాలా బాగుంది. మరి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి కుటుంబంతో అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మరి అలాగే మన అభ్యర్థులు సొంగ రోషన్ కుమార్ గారు, అలాగే బుట్టా మహేష్ యాదవ్ గారికి మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి మన చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, మరి అలాగే ఈ యొక్క 24వ వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రోజు చింతలపూడి నియోజకవర్గంలో సొంగ రోషన్ కుమార్ గారు నాయకత్వంలో ప్రతి గడప గడపకి Janasena party, Telugu Desam party, BJP party ఈ మూడు పార్టీలు ఉమ్మడి పార్టీలు కలిసి ఇంటింటికి చంద్రబాబు నాయుడు గారు ఆశయాలను, వారి సిద్ధాంతాలని, ఆయన చేసే కార్యక్రమాలని, పథకాలని ఇంటింటికి చేరవేయడం జరుగుతుంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వస్తారని ఎంతో ఆశతో బడుగు బలహీన వర్గాలు మొత్తం ఎదురు చూస్తున్నాయి. ఈ రోజు ఆయన రేపు జరిగే ఎలక్షన్ కి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే ప్రతి ఒక్కరి కష్టాలు తీరుతాయని ప్రతి ఒక్కరికి సమూహంగా తెలియజేస్తున్నాను.
ఎన్డీఏ కూటమి తరఫున బీజేపీ బలపరిచినటువంటి సొంగ రోషన్ కుమార్ గారు ఎమ్మెల్యే గాను, అలాగే ఎంపీ గాను ఉన్నటువంటి సైకిల్ గుర్తు మహేష్ యాదవ్ గారిని ఇద్దరిని అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఛాన్స్ ఇమ్మన్నారు, ఒక్కసారిలోనూ మనం అధపాలకానికి వెళ్ళిపోయాం, ఎక్కడా పనికి రాకుండా తయారైపోయాం. ఒక్కొక్క తల మీద 2 లక్షల అప్పు చేసి మనం ప్రస్తుతం జీవితం గడపాల్సి వస్తుంది. కాబట్టి ఓటర్ మహాశయులందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకుని సైకిల్ గుర్తు మీద మీ అమూల్యమైనటువంటి ఓటు ముద్ర వేసి అఖండ విజయాన్ని చేకూరుస్తారని చెప్పి ఎన్డీఏ తరఫున, బీజేపీ తరఫున మేము కోరి ప్రార్థిస్తున్నాం.